పుట్టుటూరు జిల్లా సమ జిల్లా సాధన సమితి ఆహ్వానం మేరకు మొదటి సభ వచ్చిన మీ పాత్రికేయులకి అందరికీ అలాగే ఉన్న పెద్దలకి అందరికీ నమస్కంజుడు ఇప్పుడే మిత్రులంతా ప్రొద్దుటూరు విశిష్టత ప్రొద్దుటూరు ఎందుకు జిల్లా చేయాలనే దాని గురించి చాలా వరకు చెప్తా వచ్చినారు దాన్ని మళ్ళీ రిపీట్ చేయడం కూడా అవసరం లేదు స్పిరిచువల్గా చూస్తే ఆ శివాలయము అమ్మవారిశాల ఇవన్నీ ఎప్పుడో శతాబ్దాల తరపు నుంచి ఉండే శివాలయం కానీ రామేశ్వరం కానీ ఒక మన అమ్మారశాల కానీ ఇవన్నీ ఎప్పుడో స్పిరిచువల్గా ఉండేవి ఆర్టీపీపీ పిఎంఎఫ్ ఇటువంటి పెద్ద పెద్ద ఉండ వచ్చినాయి సో ఎప్పుడో ఇది డిజర్వ్డ్ పొద్దుటూరు అనేది జిల్లా అనే దానికి ఎప్పుడో డిజర్వ్డ్ ఒక ఐదేళ్ల క్రితం యాక్చువల్గా ఈ ప్రోగ్రామ్ కొంత స్టార్ట్ చేయడం జరిగింది మళ్ళీ కాలాంతరం అది ముగిసిపోయింది కానీ ఇప్పుడు ఇది దిస్ ఈస్ రైట్ టైం మనకు ఈ టైంలో ఈ పొద్దుటూరు జిల్లాను తెచ్చుకోగలిగితే ఎన్నో ఎన్నో రకాలుగా భవిష్యత్ తరాలకు కానీ మనకు కానీ ఎన్నో రకాలుగా ఉపయోగం ఉంటుంది ముఖ్యంగా పొద్దుటూరు చుట్టూ ఇండస్ట్రియల్ కారిడార్ అంతా ఉంది జమనమాడు ఇండస్ట్రీ సిమెంట్ ఇండస్ట్రీస్ కానీ ఎర్రవట్ల సిమెంట్ ఇండస్ట్రీ కానీ ఆర్టీపీపీ కానీ రాబోయే సిమెంట్ ప్లాంట్ కానీ ఇవన్నిటికి కూడా ఇవన్నీ ఎక్కడ చుట్టుపక్కల ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న వాటి నుంచి వచ్చే జనం వాటి నుంచి ఎంప్లాయీస్ కానీ ఎవరైనా కానీ ఇక్కడే ఉంటారు పొద్దుటూరులో సో అంతా ఏం జరిగినా కూడా లొకేషన్ అంతా పొద్దుటూరులే అది ఎప్పటి నుంచో జరుగుతుంది సో ఈ పొద్దుటూరు జమ్మల మడుగు మైదుపూరు ఈ మూడు ఒక గా ఒక జిల్లాగా చేయగలిగితే ఒక జిల్లాగా రాయగలిగితే ఎంతో సౌలభ్యము మనకు మన భవిష్యత్ తరాలకు అందరికీ కూడా ఎన్నో రకాలుగా మేలు జరుగుతుంది కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాలన్నా ఎవోటు చేయాల్చుకోవాలని అన్ని చేసుకోవాలన్నా కూడా ఇది చాలా ముఖ్యమైన ఇదిగా ఉండిపోతుంది కాబట్టి ప్రతి ఒక్కరం కూడా ఇది ఒక సామాజిక బాధ్యతగా తీసుకొని ఒక మీడియా వాళ్ళనే కాదు ఎవరైనా కానీ ఇది మనకు మనం చేసుకుంటున్న మేలుగా అనుకొని ప్రొద్దుటూరు ప్రజలందరూ కూడా దీంట్లో పాలు పంచుకోవాలా ఇది ఒక ఉద్యమాన్ని దారి తీసుకొచ్చేసి రాజకీయ నాయకులను కానీ దీని దీనితో ఎవరితో సాధ్యం అవుతుందో వాళ్ళందరినీ ముందు కలవడము తర్వాత ఉద్యమంలో ఏమేమి చేయాలనో నిరాహార దీక్షలు కావచ్చు మూటి కావచ్చు అవన్నీ కూడా ఒక కార్యాచరణగా చేసుకొని పోవచ్చు ఇది ఒక ప్రజలు జిల్లా సాధన సమితి బాధ్యత మాత్రమే కాదు ప్రతి ఒక్కరి బాధ్యత ఇది ప్రతి ఒక్కరి సామాజిక బాధ్యత సోషల్ రెస్పాన్సిబిలిటీ సో ఈ జిల్లా గురించి అందరూ ఇప్పుడు చేయాల్సిన అవసరం ఉంది చేస్తే తప్పకుండా ఇప్పుడు జరుగుతున్న ఈ లో కాకుండా ఇరవై ఏడులో జరిగే రీకాన్స్ట్రక్షన్లో అయినా ఇరవై ఏడులోనో ఇరవై ఎనిమిదిలోనో సాధ్యం అవుతుంది పొదుటూరులో ఉన్న ఒక చిన్న కొరత ఏమంటే ఈ స్థలం ల్యాండ్ దొరకదు అనేది ల్యాండ్ కొంచెం కాస్ట్లీ అనేది ఉంది దానికి నిన్ననే మన ఒంటేరు శ్రీనివాస రెడ్డి చెప్పినాడు అబ్బా మన శ్రీనివాస చెప్పినారు అది పిఎంఎఫ్ దగ్గర ఉంది ఒక ఐదు వందల ఎకరాల ల్యాండ్ తోడు చుట్టూ ఫారెస్ట్ ల్యాండ్ ఉంది ఫారెస్ట్ ల్యాండ్ కొంత నోటిఫై డీ నోటిఫై చేస్తే ఫారెస్ట్ ల్యాండ్ కూడా మనకి ఎన్ని ఆఫీసులు కావాలంటే నా కట్టుకోవచ్చు కట్టుకోవచ్చు ఒక మెడికల్ కాలేజ్ వస్తుంది మెడికల్ కాలేజ్ కట్టుకునే దానికి ఆస్కారం ఉంటుంది ఇవన్నీ సాధ్యం కావాలంటే ఈ జిల్లా సాధన జరిగితే దాన్ని అన్నీ జరిపేదానికి ఆస్కారం ఉంటుంది సో ఇవన్నిటికీ మనం అందరం కూడా ఒక బాధ్యతగా ఒక సామాజిక బాధ్యతగా తీసుకొని పొద్దుటూరు వాసులుగా మనం అందరము ఈ పని చేయాల్సిన అవసరం ఉంది ఈ అవకాశం ఇచ్చినందరికీ